Welcome to our.
అంత
ఇది వేరే వాళ్ళ మొబైల్ రా,
ఏ రోజు కదా నాది అది.
కొంచెం సేపు ఉండరా, నా మొబైల్ పని చేయలేదని అక్కడ పడేసాను.
ఆయన పంపించు.
హాయ్ ఫ్రెండ్స్,
ఈనాడు మాకు నోరు తిరగకుంటా చెప్తుంటాడు మనకి.
నేను మాట్లాడినరా.
వాడు చెప్పేది రీతికి చెప్పాడు, నువ్వు చెప్పేది ఒక రవ్వ తేడా వస్తుంది.
ఎవడేసినాడు ఏవు
ఏసుండా
సరే ఉండండి ఉండండి రా, రే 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 ఉండరా.
నా చెప్పు నువ్వు.
ఒక నిమిషం. Hi friends,
వాడు ఎట్టున్నాడు ఎవడా?
hi friends, welcome to our channel
Hi friends, welcome at channel.
George connecting vlogs. మీరు చూస్తున్నారు. సరేగానే మచ్చా, రే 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 ఉండరా, ఒక డైలాగ్ చెప్తాను, ఎట్టుంటుందో చెప్తావా?
నిన్నేరా నిన్నే.
చెప్పు
ఒక మనిషిలో ఉండే ప్రాణమే శాశ్వతం కానప్పుడు ఆ మనిషిలో పుట్టే ఆ మనిషిలో పుట్టే ప్రేమ ఎంతవరకు శాశ్వతం?
ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పు, వాడికి నోరు తిరగదు.
చెప్పు.
ఒక ఒక మనిషిలో ఉండే ప్రాణం శాశ్వతం కానప్పుడు ఆ ప్రాణంలో పుడుతుంది ప్రేమ, అది ఎంతవరకు శాశ్వతం?
చెప్పు, నువ్వే చెప్పు.
అది ఫస్ట్ కాడ ప్రేమ, అది
అదేరా, ఒక మనిషిలో ఉండే ప్రాణమే శాశ్వతం కానప్పుడు
ఆ గుండెల్లో కొట్టుకుంటూ వస్తుంది ప్రేమ. అది గుండెల్లో వస్తుంటుంది. అది ప్రేమ ప్రేమ వస్తుంటుంది మనిషి మనిషికి అది ప్రేమ ఎప్పుడు కణచ ఉన్నది గుండెల నుంచి.
అదేరా, ఒక మనిషిలో ఉండే ప్రాణమే శాశ్వతం.
గుండెల్లో ప్రేమ వస్తుంటుంది సజ్జ, ప్రేమ వస్తుంటుంది.
మన మొబైల్ కాదు ఇది, త్వరగా వాళ్ళకి ఇచ్చేయాలి.
ఇక్కడ ఇక్కడ ఇసుకు ఇసుకు ఇక్కడ పోయిలా మన ఛానల్ చూసుకుంటే ఇక్కడ డబ్బులు రాదు.
అట్లా కాదు, ఒక మనిషిలో ఉండే ప్రాణమే శాశ్వతం కానప్పుడు ఆ ప్రాణంలో పుట్టే ప్రేమ ఎంతవరకు శాశ్వతం?
రే
అదా
ఒక మనిషిలో ఉండే ప్రాణమే,
ఇంకా చెప్పి
ఆహా,
ఏ ఇంకేదని చెప్పి నువ్వా?
ఒక మనిషిలో ఉండే ప్రాణమే శాశ్వతం కానప్పుడు
సరేరా,
మనిషి చచ్చిపోతే ఇంకా
ఆహా ఆ ప్రాణంలో పుట్టే ప్రేమ ఎంతవరకు శాశ్వతం?
ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నాను,
సంసార దాకా ఉంటుంది అది.
ఒక మనిషిలో ఉండే ప్రాణమే.
అయినా నా తలకాయ తినేస్తాడు కానీ
ఏదన్నా చెప్పి స్వామి.
ఏమా ప్రేమ పెరికేస్తాడు ఈయన.
రే నాకు వీడియోలు ఒరే ఉండరా, వాళ్ళకి ఫోన్ ఇచ్చేయాలి, నేను అర్థం చేసుకో.
ఒక మనిషి పుట్టి పెరిగి
ఒక మనిషిలో ఉండే ప్రాణమే శాశ్వతం కానప్పుడు
నువ్వు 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 మా మా ఫోన్ కూడా పంపెట్లా నువ్వు.
ప్రేమ కూడా శాశ్వతం కాదు.
ఆ ప్రాణంలో పుట్టే ప్రేమ ఎంతవరకు శాశ్వతం?
నేనే చెప్పను.
ఒక మనిషిలో ఉండే ప్రాణం శాశ్వతం కాదు, కానీ ఆ ప్రాణంలో పుట్టే ప్రేమ ఏ ఇంట్రాడా, ఒక మనిషిలో ఉండే ప్రాణం శాశ్వతం కాదు,
నువ్వు పోయా, నేను చూద్దాం అనుకుంటే ఫోన్లో నా రాలేదు నా తెల్ల. శాసం కాదు,
కానీ ఆ ప్రాణంలో ఆ ప్రాణంలో పుట్టే ప్రేమ ఎంతవరకు శాశ్వతం?
ప్రేమ ఉంటుంది గుండెల్లో. ఓ ఇది ఈయన ఈయన యేసుబాబు యేసుబాబు
అట్ట కాదు, అది అది వద్దు, మధ్యలో అవి వద్దు. మనకు మన ఒక మనిషిలో ఉండే అవి వద్దురా, చెప్పేదినరా.
యేసుబాబు గుండెలోనే ఉంటాడు.
ఒక మనిషిలో ఉండే ప్రాణమే శాశ్వతం కానప్పుడు ఆ ప్రాణంలో పుట్టే ప్రేమ ఎంతవరకు శాశ్వతం?
ఈశ్వరుడు ఈశ్వరుడు ఆయన కరుణిస్తే ఉంటుంది,
ఒక మనిషిలో ఉండే ప్రాణమే
ఆయనే ఇస్తాడు మనకి ప్రేమ ఈశ్వరుడు.
అంతేలే. సరే, ఇంకొకటి చెప్తాను నేను. ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడి పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చచ్చిపోతాడు.
చచ్చిపోతాడు.
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడై తాగుబోతాడు, పిల్లకాయలని కానీ చచ్చిపోతాడు.
ఏంటి మరి మా బోటలు మేము చెప్ప ఏంటికే పిల్లల
ఒక మనిషి పుట్టి ఒక మనిషి పుట్టి ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడి పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ చచ్చిపోతాడు. ఒక మనిషి పుట్టి చెప్పేది ఎట్టుందో చెప్పరా. ఒక మనిషి పుట్టి
అయ్యా మేము మేము తాగేస్తున్నాము.
ఒక మనిషి పుట్టి పెరిగి పెద్దోడి పెళ్లి చేసుకొని పిల్లకాయలు కానీ చనిపోతాడు.
పెద్దోడు పెళ్ళి చేసుకోవాలి, పిల్లకాయలు కట్టు చచ్చిపోతాడు.
ఒక మనిషి పుట్టి పెరిగి
ఏ రోజు చెప్పాను నాకు నువ్వా టిక్ చెప్పాలి నువ్వు.
అబ్బా వీడియోస్ తీద్దామంటే మొబైల్ పని చేయలేదు, వీళ్ళేమో సహకరించలా.
ఆడ ఆడ ఆడతాను బా దో
వాడికి ఇచ్చేయాలరా ఫోనా, మళ్ళీ అప్లోడ్ చేసేసి ఇచ్చేస్తాను వెంటనే.
యో నేను టిక్ తీస్తాను బా.
సరే సరే, ఒక మనిషి పుట్టి
యో మన బోటాల బాగా వేస్తే నీకు డబ్బులు పడుతుంది.
సరేలే అది వదిలే. ఒక మనిషిలో ఉండే ప్రాణమే శాశ్వతం కానప్పుడు సినిమాకి వెళ్ళిపోవాలా?
సినిమా ఆటకి వెళ్ళాలి నేను,
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు వీడియో తినేట్లా.
సినిమా ఆటకి పోవాలా. ఏడ.